నమస్కారం స్నేహితులారా, దేవతలకు బిడ్డలు పుట్టకుండా పార్వతీదేవి శాపం ఎందుకు పెట్టింది? హిందూ పురాణాలలో పార్వతీదేవి దేవతలకు సంతానం కలగకుండా శాపమిచ్చిన కథ ఒక ముఖ్యమైన భాగం. ఇది శివపురాణం, స్కందపురాణం వంటి గ్రంథాలలో వివరించబడింది. ఈ కథ తారకాసురుడు అనే రాక్షసుని సంహారం చుట్టూ తిరుగుతుంది. పార్వతీదేవి శాపం వెనుక ఉన్న కారణాలు, సంఘటనలు, భావోద్వేగాలు చాలా లోతైనవి. కల్లార్చుకండి, చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. రండి, ఆలస్యం లేకుండా కథను మొదలు పెడదాం. తారకాసురుడి ఉదయం మరియు దేవతల ఆందోళన. పురాణకాలం సతీదేవి మరణానికి ముందు వరకు సుమారు దివ్యయుగాలు. పురాణాల ప్రకారం తారకాసురుడు అనే మహారాక్షసుడు దేవతలను బాధించడం మొదలుపెట్టాడు. అతను బ్రహ్మదేవుని నుండి ఒక వరం పొందాడు. నీవు శివుని కుమారుడి చేతిలో మాత్రమే మరణిస్తావు. ఈ వరం కారణంగా తారకాసురుడు అజేయుడుగా మారాడు. అతను స్వర్గలోకాన్ని ఆక్రమించి ఇంద్రాది దేవతలను భయభ్రాంతులను చేశాడు. దేవతలు తమ స్థానాలను కోల్పోయి భూలోకంలో దాక్కున్నారు. ఈ సమయంలో శివుడు సతీదేవిని పెళ్లి చేసుకున్నాడు. కాని సతీదేవి తన తండ్రి దక్షుని యజ్ఞంలో అవమానం కారణంగా అగ్నిలో ప్రవేశించి మరణించింది. శివుడు దుఃఖంతో తపస్సు చేయడం మొదలుపెట్టాడు. దేవతలు ఆందోళన చెందారు. శివుడు తపస్సులో ఉన్నాడు. అతనికి కుమారుడు ఎలా పుడతాడు? తారకాసురుణ్ణి ఎవరు చంపుతారు? ఈ ఖండంలో దేవతల ఆతృత, భయం ప్రధానంగా ఉంటాయి. సతీదేవి మరణం తరువాత ఆమె హిమవంతుడు హిమాలయాల రాజుకుమార్తెగా పార్వతిగా పునర్జన్మ ఎత్తడం ఈ కథకు మూలం. ఈ ఖండం దేవతల స్వార్థపరతను చూపిస్తుంది. ఎందుకంటే వారు తమ సమస్యల కోసం శివ పార్వతుల ప్రేమను ఉపయోగించుకోవాలని ప్లాన్ చేస్తారు. పార్వతి తపస్సు మరియు శివ పార్వతీ వివాహం. సతీ మరణం తరువాత హిమాలయాలలో తపస్సు కాలం సుమారు దివ్య సంవత్సరాలు. సతీదేవి మరణం తరువాత ఆమె హిమవంతుడు హిమాలయాల రాజు కుమార్తెగా పార్వతిగా జన్మించింది. పార్వతి చిన్నప్పటి నుండి శివుని పట్ల భక్తి కలిగి ఉంది. ఆమె శివుణ్ణి పెళ్లి చేసుకోవాలని తపస్సు చేసింది. ఇంతలో దేవతలు తారకాసురుని సమస్యను పరిష్కరించడానికి శివుని తపస్సు భంగం చేయాలని నిర్ణయించారు. వారు కామదేవుణ్ణి పంపారు, శివుని మనసు పార్వతివైపు మళ్లించడానికి. కామదేవుడు శివుని మీద పుష్పబాణాలు వేసినా కాని శివుడు కోపంతో తన మూడవ కన్ను తెరిచి కామదేవుణ్ణి భస్మం చేశాడు. ఈ సంఘటన తర్వాత కామదేవుని భార్య రతిదేవి దుఃఖంతో పార్వతిని శపించింది. నీవు ఎప్పుడూ గర్భంలో బిడ్డను మోయలేవు, సంతానం కలగదు. ఈ శాపం పార్వతి జీవితంలో ముఖ్యమైనది. ఎందుకంటే ఆమె తర్వాత కుమారులు గణేశుడు, కార్తికేయుడు గర్భం నుండి పుట్టలేదు. పార్వతి తపస్సు ఫలించి శివుడు ఆమెను పెళ్లి చేసుకున్నాడు. వివాహం ఘనంగా జరిగింది. సమస్త దేవతలు, మునులు హాజరయ్యారు. ఈ ఖండం పార్వతి భక్తి, శివుని ప్రేమ, దేవతల స్వార్థాన్ని వివరిస్తుంది. పార్వతీ శాపం ఇక్కడ మొదలవుతుంది. కాని అసలు శాపం తరువాత ఖండంలో ఉంటుంది. శివ పార్వతీ మిలనం మరియు దేవతల జోక్యం. వివాహం తర్వాత దివ్య సంవత్సరాల మిలనకాలం. శివ పార్వతీ వివాహం తర్వాత వారు కైలాసంలో సుఖంగా గడిపారు. వారి మిలనం దివ్య సంవత్సరాలు సాగింది.
ఈ మిలనం నుండి పుట్టే కుమారుడు తారకాసురుణ్ణి చంపాలి కాబట్టి దేవతలు ఆతృత చూపారు. కాని మిలనం ఎక్కువ కాలం సాగడంతో వారు భయపడ్డారు. ఈ శక్తి మూడు లోకాలను నాశనం చేస్తుంది. దేవతలు అగ్నిదేవుణ్ణి పంపారు, శివుని వీర్యం తీసుకురమ్మని. అగ్ని పక్షిరూపంలో వచ్చి శివపార్వతుల మిలనాన్ని భంగం చేశాడు. శివుని వీర్యం పడిపోయింది. అగ్ని దానిని మింగాడు. కాని అగ్ని ఆ శక్తిని భరించలేక గంగనదిలో వదిలేశాడు. గంగ ఆ వీర్యాన్ని రెల్లు గుంపులో వదిలింది. అక్కడి నుండి 6 శిశువులు పుట్టారు. వారిని కృత్తికలు, కృత్తికా నక్షత్రాలు పెంచాయి. ఆ 6 శిశువులు కలిసి కార్తికేయుడిగా మారారు. ఈ ప్రక్రియలో పార్వతి తన గర్భంలో బిడ్డను మోయలేదు. ఆమె మాతృత్వాన్ని అనుభవించలేదు. దేవతల ఆతృత మరియు జోక్యం కారణంగా ఆమె ఆగ్రహం పెరిగింది. ఈ ఖండం దేవతల స్వార్థాన్ని, పార్వతి భావోద్వేగాలను వివరిస్తుంది. పార్వతీ శాపం ఇక్కడ మొదలవుతుంది. కాని అసలు శాపం తర్వాత ఖండంలో ఉంటుంది. పార్వతి శాపం మరియు పరిణామాలు. మిలనం భంగం తర్వాత శాపక్షణం. పార్వతి తన మిలనం భంగమైన విషయం తెలుసుకుని దేవతలపై కోపంతో ఉరికింది. ఆమె శపించింది, మీరు నా మాతృత్వాన్ని దూరం చేశారు. కాబట్టి మీ భార్యలు ఎప్పుడూ సంతానం కలిగి ఉండరు. దేవతలు బిడ్డలు పుట్టకుండా ఉంటారు. ఈ శాపం కారణంగా ఇంద్రాది దేవతల భార్యలు వంధ్యులుగా మారారు. అదనంగా పార్వతి భూమిని శపించింది. నీవు అసమానంగా ఉంటావు. అనేకమంది భర్తలు ఉంటారు. కాని సంతాన సుఖం లేదు. అగ్నిని శపించింది. నీవు సర్వభక్షికదివి అవుతావు. గంగను శపించింది. నీవు పాపులు స్నానం చేసే స్థలమవుతావు. ఈ శాపాలు దేవతలను దుఃఖంగా గురిచేశాయి. శివుడు పార్వతిని శాంతపరచడానికి ప్రయత్నించాడు. కాని విఫలమయ్యాడు. కార్తికేయుడు తారకాసురుణ్ణి చంపి దేవతలకు స్వర్గం తిరిగి ఇచ్చాడు. కాని శాపం మిగిలింది. ఈ ఖండం శాపం కారణాలు వివరిస్తుంది. దేవతల ఆతృత, పార్వతీ మాతృత్వ భావోద్వేగాలు, తరువాతి సంఘటనలు మరియు గణేశుడి జననం. కార్తికేయుడి జననం తర్వాత గణేశుడి కాలం. శాపం తరువాత పార్వతి మరోసారి మాతృత్వం కోరింది. ఆమె స్నానం చేస్తున్నప్పుడు తన శరీరంపై ఉన్న పసుపు పిండితో ఒక బొమ్మ చేసి ప్రాణం పోసింది. అది గణేశుడిగా మారింది. గణేశుడు తల్లిని కాపాడుతూ శివుణ్ణి ఆపాడు. దానితో శివుడు గణేశుడి తల నరికాడు. పార్వతి ఆగ్రహంతో ప్రపంచాన్ని నాశనం చేయడం మొదలుపెట్టింది. దేవతలు శివుణ్ణి వేడుకున్నారు. శివుడు గజతల అతికించి గణేశుణ్ణి బ్రతికించాడు. ఈ ఖండం శాపం ప్రభావాన్ని చూపిస్తుంది. పార్వతీ మాతృత్వం ఎలా ప్రకటమవుతుందో, శాపం ఉపసంహరణ మరియు పాఠాలు. పురాణాల చివరి భాగం నిత్యకాలం. శాపం కారణంగా దేవతలు సంతానం లేకుండా ఉన్నారు. కాని కొన్ని మినహాయింపులు ఉన్నాయి. ఉదాహరణకు ఇంద్రునికి జయంతుడు. ఈ కథ ఆతృతా, స్వార్థం దుష్పరిణామాలను బోధిస్తుంది. పార్వతీ మాతృత్వం పవిత్రతను చూపిస్తుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.